కర్నూలు జిల్లా డోన్లో కేంద్రీయ విశ్వవిద్యాలయం ఏర్పాటుపై వైసీపీ శ్రేణులు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ పై ప్రశంసలు జల్లు కురిపించారు. బుగ్గన చొరవ, పట్టుదల వల్లే చిన్న నియోజకవర్గమైన డోన్లో కేంద్రీయ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయబోతున్నారని తెలిపారు వైసీపీ నేత శ్రీరాములు.
గౌరవ మాజీ మంత్రుల మధురవాళ్ళ ఇంటి నుంచి పాత బస్టాండ్ వరకు పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, ప్రజల యొక్క అందరి సహకారంతో ర్యాలీగా రావడం జరిగింది. కారణం ఏంటంటే మన డోన్ పట్టణానికి, మన డోన్ నియోజకవర్గానికి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని మన మాజీ మంత్రులు మనకు అందించడం జరిగింది. అదేమిటంటే కేంద్రీయ విశ్వవిద్యాలయం ఇది సాధించడంలో, కేంద్రీయ విద్యాలయం ఇది సాధించడంలో బుగ్గన యొక్క పట్టుదల, కృషి, కఠోరమైనటువంటి శ్రమ, ఆయన ఎంతో కష్టపడితేనే ఈరోజు డోన్ నియోజకవర్గాన్ని కేంద్రీయ విద్యాలయం మంజూరు కావడం జరిగింది. డోన్ పట్టణంలో గౌరవ మాజీ మంత్రుల మధురవాళ్ళ ఇంటి నుంచి
పేద పిల్లలు చదువుకోవాలనుకుంటున్నారో వారందరికీ ఈ యొక్క కేంద్రీయ విద్యాలయం రావడము చాలా శుభపరిణామం. ఈ విషయాన్ని చూస్తుంటే ఒక అంశం గుర్తొస్తుంది, ఒక ఇంగ్లీష్ సామెత గుర్తొస్తుంది. Leadership is not an art, it is an act అనేది బుగ్గన గారి నాయకత్వంలో రుజువు అవుతుంది. ఎందుకంటే డోన్ లాంటి ఒక చిన్న నియోజకవర్గానికి ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థ రావడం, అది కేంద్ర ప్రభుత్వ విద్యా సంస్థ రావడం అంటే ఎంతో కృషి ఉండాలి, దాని వెనుక కసి ఉండాలి, పట్టుదల ఉండాలి, నిపుణత ఉండాలి, చాతుర్యం ఉండాలి. ఇన్ని రకాలుగా కలబోసి అక్కడ కేంద్రంలో ఉన్న ఆర్థిక మంత్రి కానీ, అంటే పెద్ద పెద్ద నాయకుల్ని ఒప్పించే గుణం, హ్యూమన్ రిసోర్స్ మినిస్ట్రీని కానీ, ఇటువంటి వాళ్ళందరినీ ఒప్పించి ఈరోజు ఈ 2024, 2022లోనే వీటికి పునాదులు పడి అక్కడ విత్తనాలు నాటి ఈరోజు చెట్లయ్యి ఆ ఫలాలను ఈరోజు డోన్ ప్రజలు తీసుకోబోతున్నారంటే దానికి కారణము బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి యొక్క లీడర్షిప్, స్టేట్మెంట్షిప్ కారణమని తెలియజేసుకుంటున్నాను. పేద పిల్లలు చదువుకోవాలనుకుంటున్నారు వారందరికీ ఈ యొక్క కేంద్రీయ విద్యాలయం రావడము.